Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో స్పైసీ స్పైసీగా టమాటా చట్నీని ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కాంబినేషన్గా ఇలా టమాటా చట్నీని ప్రిపేర్ చేసుకుని తినండి. పుల్ల పుల్లగా అలాగే స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ప్రిపేర్ చేసుకున్న పల్లీ చట్నీ కన్నా టమాటా చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీ, దోశ ఏ కాంబినేషన్తో అయినా సరే సూపర్ అంటే సూపర్ కాంబినేషన్. అలాగే వేడి వేడి అన్నంలోకి కూడా ఈ టమాటా చట్నీ చాలా బాగుంటుంది. మరి టమాటా చట్నీని స్పైసీగా ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి 2 స్పూన్ల ఆయిల్ను వేసుకొని, ఆయిల్ వేడి అయ్యాక పావు కిలో పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం వేసుకున్న పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటాను వేసుకోవాలి. మనం తీసుకున్న పచ్చిమిర్చికి హాఫ్ క్వాంటిటీ ఎక్కువగానే టమాటాలను తీసుకొని టమాటాను అలాగే పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాను పచ్చిమిర్చిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు మగ్గించుకుంటే మనకు టమాటా అలాగే పచ్చిమిర్చి ఇలా మెత్తగా మగ్గిపోతాయి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఒక ఎల్లిపాయ గడ్డను చెక్కు తీయకుండా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని మరొక నిమిషం పాటు కలుపుకొని మనం వేసుకున్న కొత్తిమీర అలాగే కరివేపాకును ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం అలా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు టమాటా అలాగే మిరపకాయ బాగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సింగ్ జార్లోకి వేసుకొని రుచికి సరిపడా ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకొని మూత పెట్టి ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా టమాటా చట్నీని ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకొని ఇందులోకి పోపును ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టి 2 స్పూన్ల ఆయిల్ను వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ శనగపప్పును వేసుకోవాలి. ఒక 2 ఎండుమిరపకాయలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకు పోపు రెడీ అయ్యింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పోపును మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా చట్నీలోకి వేసుకొని ఒక్కసారి అలా కలుపుకుంటే మనకు ఎంతో టేస్టీగా స్పైసీగా పుల్ల పుల్లగా టమాటా చట్నీ రెడీ అయింది. మరి ఈ టమాటా చట్నీకి కాంబినేషన్గా దోశ అలాగే ఇడ్లీ లేదంటే వేడి వేడి అన్నంలోకైనా సరే చాలా బాగుంటుంది. మరి ఈ టమాటా చట్నీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.